హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్తో నేను మీ ముందరకు వచ్చేసాను. అది ఏంటంటే, డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పేషెంట్ అంటే రోగి మరణిస్తే డాక్టర్కి ఎలాంటి శిక్ష పడుతుంది, అంటే అతను శిక్షకి అర్హుడేనా, ఒకవేళ శిక్ష పడితే ఎలాంటి శిక్ష పడుతుంది. కొత్త చట్టం అంటే BNS భారతీయ న్యాయ సంహిత, ముందు ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ఉండేది, భారతీయ శిక్షా స్మృతి, దాని ప్లేస్లో BNS అంటే భారతీయ న్యాయ సంహిత ట్వంటీ ట్వంటీ త్రీ అని కొత్త యాక్ట్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ కొత్త యాక్ట్ ఏం చెబుతుంది, ఇది ముందైతే డాక్టర్ అనే పేరు మెన్షన్ చేయలేదు. ఇప్పుడు రీసెంట్గా ఈ బిఎన్ఎస్లో డాక్టర్ ఒకవేళ నెగ్లిజెన్స్ చేస్తే ఏంటి పరిస్థితి, అతనికి ఎంత శిక్ష పడుతుందని కొత్తగా చెప్పడం జరిగింది. Section one nought six causing death by negligence, దీనిలో ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ మాత్రమే ఉండేది. ఇప్పుడు కొత్తగా మెడికల్ ప్రాక్టీషనర్ నెగ్లిజెన్స్ చేస్తే ఏంటి అని చెప్పి కూడా ఇంక్లూడ్ చేశారు. సో ఆలస్యం చేయకుండా డాక్టర్ నెగ్లిజెన్స్ వల్ల పేషెంట్ మరణిస్తే ఎలాంటి శిక్ష పడుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు డాక్టర్స్ ఎలాంటి నెగ్లిజెన్స్ అంటే ఎలాంటి నిర్లక్ష్యం చేస్తారు, ఎలాంటి యాక్ట్స్ చేస్తారు, ఎలాంటి పనులు చేస్తారు అని చెప్పి ఆలోచిస్తే న్యూస్లో మనం చాలాసార్లు వినే ఉంటాం. ఏంటంటే డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు లేదా ఏదైనా సర్జరీ చేసేటప్పుడు సిజర్ మర్చిపోయారు అంటే లోపల సిజర్ పెట్టి కుట్లేసేసారు, కాటన్ పెట్టేశారు, లోపల మర్చిపోయారు అని చెప్పి చాలా కేసెస్ మనం చూస్తూనే ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ధృవ మూవీ తెలుసా, దానిలో రామ్ చరణ్కి ఒక సర్జరీ లాగా ఒకటి చేస్తారనమాట హార్ట్ దగ్గర. అక్కడ వాయిస్ రికార్డర్ అంటే అతను ఏం మాట్లాడినా ఆ విలన్ వినేలాగా ఒక చిన్నది సర్జరీ చేసి ఒక చిన్నది అతని బాడీలో పెట్టేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే అతను ఏం మాట్లాడినా ఎవరితో మాట్లాడినా అదంతా విలన్ వింటూ ఉంటాడనమాట. సో అలాగా డాక్టర్స్ ఏదైనా ఆపరేషన్ కానీ సర్జరీ చేసినప్పుడు వాళ్ళ నెగ్లిజెంట్ యాక్ట్ వల్ల, వాళ్ళు చేసిన నెగ్లిజెన్సీ నిర్లక్ష్యం వల్ల ఒక పేషెంట్ చనిపోయాడు, మరణించాడు అన్నప్పుడు ఈ Bharatiya Nyaya Sanhita twenty twenty three section one nought six section one nought six causing death by నెగ్లిజెన్స్లో ఏదైనా నిర్లక్ష్యపు చర్య చేయడం వల్ల ఒక వ్యక్తి మరణానికి కారణమైతే ఎవరైనా ఒక డాక్టరు ఏదైనా మెడికల్ ప్రొసీజర్ అంటే ఏదైనా వైద్యానికి సంబంధించి ప్రక్రియ ఏదైనా చేస్తున్నప్పుడు ఏదైనా నెగ్లిజెంట్గా నిర్లక్ష్యంగా ఏదైనా చర్య చేస్తే ఆ చర్య వల్ల ఆ రోగి మరణిస్తే రెండు సంవత్సరాల వరకు అతనికి శిక్ష పడుతుంది. జరిమానా కూడా ఉంటుందన్నమాట. అంటే imprisonment which may extend to two years, అంటే టూ ఇయర్స్ లోపల ఎంతైనా పడచ్చు. అండ్ ఫైన్, ఫైన్ అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. అంటే ఆ రోగి లైఫ్, జీవితానికి సంబంధించింది కదా. ఫైన్ అనేది వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంత అంతా బేస్ చేసుకొని కోర్టు అనేది డిసైడ్ చేస్తుంది. ఇంప్రిజన్మెంట్ అయితే, అంటే జైలు శిక్ష మాత్రం టూ ఇయర్స్ లోపల ఎంతైనా పడచ్చు. ఫైన్ అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. అండ్ ఫైన్, ఖచ్చితంగా ఫైన్ అనేది మాత్రం ఉంటుంది. ఆ డాక్టర్ ఎవరంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్, అంటే అతని మెడికల్ క్వాలిఫికేషన్ అనేది రికగ్నైజ్ చేసి ఉండాలి. ఎవరు ఎవరు రికగ్నైజ్ చేయాలి అని అంటే National Medical Commission Act two thousand nineteen, ఆ యాక్ట్ ప్రకారము ఎవరి నేమ్ అయితే నేషనల్ మెడికల్ రిజిస్టర్ లేకపోతే స్టేట్ మెడికల్ రిజిస్టర్లో నమోదై ఉంటుందో ఆ డాక్టర్ని మెడికల్ ప్రాక్టీషనర్ అని అంటారు. సో ఎవరైతే medical practitioner recognized under the National Medical Commission Act two thousand nineteen whose name has been entered in National Medical Register or State Medical Register. So అతను నిర్లక్ష్య ధోరణి వల్ల ఒక వ్యక్తి చనిపోతే, మరణిస్తే అతనికి రెండు సంవత్సరాలలోపు జైలు శిక్ష అండ్ ఫైన్ ఉంటుందని section one nought six of Bharatiya Nyaya Sanhita చెప్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.